మహాలయ పక్షాల గురించి తెలుసుకుందాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షాన్ని Mahalaya Paksha అంటారు. మహా అంటే గొప్ప, లయం అంటే వినాశనం. మహాలయం అంటే గొప్ప వినాశనం. మరణించిన వారు పితృలోకం చేరుతారు కనుక దీన్ని Pitru Paksha అని కూడా అంటారు. ఈ పక్షంలో కనీసం ఒక్కరోజైనా శ్రాద్ధకర్మ చేయాలని స్కాంద పురాణంలోని నాగరఖండం చెప్తోంది. ఉత్తరాయణం దేవతాకాలం, దక్షిణాయనం పితృకాలం. తల్లిదండ్రులు మరణించిన తర్వాత శ్రాద్ధ కర్మలు తప్పకుండా చేయాలి. పరలోకంలో పితరులకే కాక చేసిన వారికి కూడా ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పితృకార్యం దైవకార్యంతో సమానం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు అన్నీ పితృకార్య ఆవశ్యకతను తెలియజేస్తున్నాయి. శ్రద్ధతో చేసేదాన్నే శ్రాద్ధం అంటారు. ఈ శ్రాద్ధ కర్మతో పాటు అన్నదానం కూడా చేయాలి. అన్నదానం చేస్తే కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ అన్నదానం మహిమ గురించి ఈ సందర్భంలో ఒక కథను తెలియజేస్తాను. ఊర్ధ్వలోకానికి పయనమైనటువంటి కర్ణుడికి ఆకలి దప్పులు బాధించాయి. ఎదురుగా కనబడిన చెట్టు కాయను కోసి తినబోగా అది బంగారకాయగా మారిపోయింది. దగ్గరలో ఉన్నటువంటి నదిలోని నీటిని త్రాగబోగా బంగారంగా మారిపోయింది. కర్ణుడు ఆకలి బాధలకు తాళలేక ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తిని ప్రార్థించగా సూర్య భగవానుడు ప్రత్యక్షమై, కర్ణ, నీవు ధన కనక వస్తువాహనాలను దానం చేశావు, కానీ అన్నదానం చేయలేదు. అందుకే నీకు ఈ ఆకలి దప్పులు బాధిస్తున్నాయి. కాబట్టి అన్నదానం చేయమని సూర్యభగవానుడు తెలిపాడు.
సూర్యభగవాను మాటను పాటించి కర్ణుడు భూలోకంలో చేరి అన్నార్తులకు అన్నం పెట్టి వారి ఆశీస్సులు పొంది తరించి ఊర్ధ్వలోకాన్ని చేరుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నదానం చేసి కోటి యజ్ఞ ఫలితాన్ని పొందొచ్చు. ఈ నెల అనగా సెప్టెంబర్ పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాల్లో ఏదో ఒక రోజు శ్రాద్ధకర్మ నిర్వహించి పితృదేవతల్ని తృప్తిపరచాలి. అమావాస్య నాడు నిర్వహిస్తే సమస్త సుఖప్రాప్తి కలుగుతుంది. ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహించకుండా ఉన్నవారికి ఇంట్లో రకరకాల కష్టాలు, సంతానం కలగకపోవటం, వివాహాలు ఆలస్యంగా అవటం, ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల కలుగుతూ ఉంటాయి. కాబట్టి శ్రాద్ధ కర్మలు తప్పకుండా నిర్వహించాలి. ప్రతి ఒక్కరూ మహాలయ పక్షాల్లో శ్రద్ధగా కార్యక్రమాలు నిర్వహించి పితృదేవతల యొక్క ఆశీస్సులను పొంది ప్రతి పనిలోనూ విజయం సాధించుకోవచ్చని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మహాలయ పక్షాల ఆవశ్యకతని, అన్నదాన మహిమను తెలుసుకుని ఆచరిస్తానని ఆచరిస్తారని కోరుకుంటున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.